మరో నలభై ఎనిమిది గంటల్లో మీరు ఓటైపోతున్నారు. ఆ ఓటే సమయానికి మీరు ఆలోచించాల్సినటువంటి ప్రధానమైనటువంటి అంశం ఇసుక సంబంధించిన అంశం. ఇసుకను ఏ విధంగా ఆంధ్రప్రదేశ్లో దోపిడీ చేశారు అనేదాన్ని రివీల్ చేసుకొని మీరు ఓటేయండి. జగన్మోహన్ రెడ్డి నీతివంతమైనటువంటి పాలన చేస్తారని చెప్పి ప్రమాణం చేసి వచ్చారు, టోల్ ఫ్రీ నెంబర్లు ఇచ్చారు. కానీ ఆయన చేసినటువంటి అవినీతి ఏ విధంగా ఉంది అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాన్ని అవినీతి అంటారా, లేదంటే నిజాయితీ అంటారా, లేదంటే పారదర్శకమైనటువంటి పాలసీ అంటారా, అది మీ ఇష్టం. బట్ నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగింది ఇసుక విషయంలో అనే దాని మీద మీకు చూచాయిగా చెప్తాను. ఇప్పుడు ఇసుక బంగారం లాగా ఆంధ్రప్రదేశ్లో మారింది అనేది అందరికీ తెలుసు, ఇది అందరూ ఒప్పుకుంటారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాగానే అప్పటి వరకు ఉన్నటువంటి ఉచిత ఇసుక పాలసీని రద్దు చేసేశారు. ఆ రద్దు ఎందుకు చేశారు అని చెప్పి అందరూ అనుకున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు కన్నా కూడా ఇంకా మెరుగైనటువంటి విధానాన్ని తీసుకొస్తాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి భావించారు. సీన్ కట్ చేస్తే కొత్త పాలసీ పేరుతోటి ఆరు నెలలకు ఆరు నెలల పాటు ఇసుక తవ్వకాలను బంద్ చేసేసారు. బంద్ చేసిన తర్వాత ఆరు నెలల్లో ఏం చేశారు అనేది అందరికీ తెలుసు. ఆల్రెడీ ఇసుకను పెద్ద ఎత్తున బ్లాక్ మార్కెట్లో ఆరు నెలల పాటు ఇచ్చలవిడిగా అమ్మేశారు తొలి ఆరు నెలల్లో. ఆ తర్వాత కొత్త పాలసీని తీసుకొచ్చి కృత్రిమ రకం డిమాండ్ను ఒక సృష్టించారు. ఆరు నెలల్లో కొత్త పాలసీని తీసుకురావడానికి, అలాగే ఆయన ప్రమాణ స్వీకారం చేయడానికి మధ్యలో ఆయన చేసినటువంటి ఏదైతే కృత్రిమ డిమాండ్ ఉందో ఆ కారణంగా ఇసుక కొరత ఏర్పడింది. ఇసుక ఇసుక కొరత కారణంగా భవన నిర్మాణ నిర్మాణాలన్నీ కూడా ఆగిపోయాయి. కంప్లీట్గా నిర్మాణ రంగం మొత్తం కూడా కుదేలైపోయింది. అదే ఒక పెద్ద ఎఫెక్ట్. దాన్ని అంచనా వేయటం కూడా కష్టం. ఎందుకంటే మానవ శ్రమని అంచనా వేయటం, మానవ వనరులని అంచనా వేయటం అనేది అంత ఈజీ కాదు. అంటే అపరిమితంగా నష్టం జరిగింది అక్కడ అనేది మనం భావించడానికి అవకాశం ఉంది. ఉపాధి కోల్పోయి రోడ్డును పడ్డ కార్మికులు ఇరవై లక్షల మంది ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా రెండు వేల పంతొమ్మిదిలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఉచిత ఇసుక పాలసీని రద్దు చేసి కొత్త పాలసీ తయారు చేయడానికి ఆరు నెలల పాటు టైం తీసుకున్నారు. ఈ ఆరు నెలల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి కొంతమంది నాయకులు ఇసుకను బ్లాక్లో ఏ విధంగా అమ్ముకున్నారో ఒకసారి గుర్తు చేసుకోండి ఓటు వేసే ముందు. ఇంకా ఆదాయం లేక దాదాపు నూట అరవై మంది భవన నిర్మాణ కార్మికులు తొలి ఏడాదే చనిపోవడం జరిగింది. ఇదంతా కూడా మనం రివ్యూ ఎందుకు చేస్తున్నామంటే మీరు ఓటేసే ముందు ఇవన్నీ కూడా గుర్తు చేసుకోవాలి. ఇరవై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు రోడ్డును పడితే వాళ్ళలో నూట అరవై మంది జీవనం సాగించలేక చనిపోయారు. ఆ మరణాలను ఎవరి ఖాతాలో వేయాలి అనేది మీరు నిర్ణయించుకోవాలి. సిమెంట్ బస్తాకు ఇరవై రూపాయల జే ట్యాక్స్ వేశారు. భారతీ సిమెంట్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు ఒక బస్తా ఎంత ఖరీదుందో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో భారతీ సిమెంట్ బస్తా ఎంత పెరిగింది అనేది భవన నిర్మాణ కార్మికులకు తెలుసు, బేల్దారి మేస్త్రులకు తెలుసు, భవనాలను నిర్మించుకునేటువంటి యజమానులకు కూడా తెలుసు. సో జేట్యాక్స్ తొలి సంవత్సరంలోనే ఇరవై రూపాయలు జేట్యాక్స్ పడింది బస్తాకు అని చెప్పి అందరికీ తెలిసినటువంటి విషయమే. సిమెంట్ కంపెనీలు దిగొచ్చే వరకు ఇసుక తవ్వకాలపై నిషేధం విధించారు. నిషేధం విధించడం అనేది అది సిమెంట్ను పెంచుకోవడానికి ఇవన్నీ కూడా పనికొచ్చాయి. సో ఇరవై దాదాపు ఇరవై రూపాయలు జే ట్యాక్స్ ఎందుకు పెట్టారు? ఆ జే ట్యాక్స్ అంటే ఇసుకను బ్యాన్ చేశారు, నిర్మాణాలు ఆగిపోయాయి, దాంతో సిమెంట్ ప్రొడక్షన్ పెరిగింది. బట్ ఆ సిమెంటు కంపెనీల యజమానులు అందరూ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చి మాట్లాడుకున్న తర్వాత బస్తాకి ఇరవై రూపాయలు జే ట్యాక్స్ వసూలు చేసిన తర్వాత అప్పుడు ఇసుకను వదలడం జరిగింది. దాని వెనక ఎంత లాబింగ్ జరిగి ఉంటుంది, ఎంత చేతులు మారి ఉంటుంది, ఎంత మొత్తం జగన్మోహన్ రెడ్డి ఖాతాలోకి వెళ్ళిపోయిందని చెప్పి మనం భావించడానికి, లెక్కించడానికి అవకాశం ఉంది. ఇదే విషయాన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా గత ఐదు సంవత్సరాల నుంచి చెప్తూనే ఉన్నారు. సో ఏడు నెలల తర్వాత కొత్త పాలసీ తీసుకొచ్చి ఇసుక తవ్వకాలకు అనుమతి ఇచ్చారు. అప్పట్లో తొలి ఏడాది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత చేసినటువంటి పని ఇది. జగన్ కొత్త పాలసీతో నలభై వేలు దాటినటువంటి లారీ ఇసుక లారీ ఇసుక నలభై వేలు పెడితే కానీ రానటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి. జేపీ టర్నికీ సంస్థలకు రాష్ట్రం మొత్తం ఇసుక తవ్వకాలని ఇచ్చేశారు. ఆ రెండు సంస్థలకి టెండర్ ఏ విధంగా వేశారో అందరికీ తెలిసిందే. అలాగే టెండర్తో పాటు జిఎస్టీలో ఎంత మోసం జరిగింది అనేది అనేకమైనటువంటి కథనాలు, అనేకమైనటువంటి న్యూస్ కూడా వచ్చింది. క్షేత్రస్థాయిలో వైసీపీ నాయకులకు సబ్ కాంట్రాక్టులు ఇచ్చారు ఈ జేపీ సంస్థ, అలాగే టర్నికీ సంస్థ. రాష్ట్రం మొత్తాన్ని యూనిట్గా చేసి రాష్ట్రంలో ఉండేటువంటి ఇసుక రీచ్లన్నింటినీ ఈ రెండు సంస్థలకే ఇవ్వడం జరిగింది. ఈ రెండు సంస్థల ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది లీడర్లకి సబ్ కాంట్రాక్టర్లు కాంట్రాక్టర్లుగా ఇవ్వడం జరిగింది ఇసుక తవ్వకాలకు సంబంధించి. ఇక జేపీ సంస్థకు ఏ విధంగా మేలు చేశారు, కొన్ని వేల కోట్ల రూపాయలు ఏ విధంగా ఆ కంపెనీకి లాభం చేకూరేలా చేశారనేది, కరోనా సమయంలో ఏ విధంగా ఇసుకను దోచుకున్నారనేది అనేకమైనటువంటి కథనాలు వచ్చాయి. అదంతా కూడా మీకు గుర్తుండే ఉంటుంది. ఇక నూట పది రీచ్ల్లో ఇసుక తవ్వకాలకు అనుమతి ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా ఐదు వందల రేవుల్లో ఇసుక తవ్వేశారు. వంద రేవుల్లో నూట పది నూట పది రేవుల్లో తవ్వకాలకు అనుమతి ఇచ్చారు అఫీషియల్గా. అన్అఫీషియల్గా ఐదు వందల రేవుల్లో ఇసుక తవ్వకాలను చేపట్టారంటే ఏ స్థాయిలో అవినీతి జరిగింది, ఏ స్థాయిలో ఇసుకను దోచేశారు అనేది మనకు తెలుసు. సుప్రీంకోర్టు కూడా వార్నింగ్ ఇచ్చి ఇమీడియట్గా ఇక్కడ రీచ్లకు సంబంధించి రెండేళ్లలోనే జేపీ టర్నికి సంస్థలకు సంస్థలను తప్పించారు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి రాగానే ఈ రెండు సంస్థలకు కాంట్రాక్ట్లు ఇచ్చారు. ఆ రెండు సంస్థల ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు సబ్ కాంట్రాక్ట్లు ఇచ్చుకున్నారు. ఆ తర్వాత హోల్సేల్గా అసలు ఆ కంపెనీలు కూడా లేకుండా ఆ రెండు కంపెనీలు కూడా కాంట్రాక్ట్ని తీసేసి తన సోదరుడు అనిల్ రెడ్డికి టోటల్గా ఆంధ్రప్రదేశ్ ఇసుక రీచ్లన్నింటినీ కూడా హోల్సేల్గా ఇచ్చేశారు అనేటువంటి ఆరోపణలు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి న్యూస్ అనేక సందర్భాల్లో వచ్చింది. ఇసుక ధర సుమారుగా యాభై వేల కోట్లు. ఇది యాభై వేల కోట్లు అని చెప్పి మా వాళ్ళు మెన్షన్ చేశారు, కానీ దీనికి పదింతలు దీనికి పదింతలు అవినీతి జరిగి ఉంటుంది అని చెప్పి అంచనా వేస్తున్నారు. ఇది ఏడాదికి ఐదైదులు అంటే ఇది ఏడాదికి ఇది ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పాలన. జగన్మోహన్ రెడ్డి పాలన ఐదు సంవత్సరాలు అంటే ఎంత జరిగి ఉంటుందో, ఐదు వందల ఇరవై ఐదు వందల ఇరవై ఐదు అంటే దాదాపుగా ఎన్ని వేల కోట్లు జరిగి ఉంటుందో లెక్కేసుకోండి మీరు. పర్యావరణ సంస్థ నిషేధాన్ని లెక్క చేయని జగన్ పర్యావరణ సంస్థలు అభ్యంతరం పెట్టినా కానీ ఎక్కడా కూడా ఆగలేదు. గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టు ఆదేశాలను ఏమాత్రం పట్టించుకోలేదు. ఆ కోర్టులో తీర్పులు వచ్చినా ఉత్తర్వులు వచ్చినా వాటిని ఏమాత్రం పట్టించుకోకుండా ఇసుక తవ్వకాలను నిరంతరం కొనసాగించి అనిల్ రెడ్డి బ్రదర్కు ఆ వ్యాపారాలను అప్పచెప్పినటువంటి విషయం పుంకాను పుంకాలుగా న్యూస్ వచ్చినా కానీ అసలు ఆ పేపర్లో చదవద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు సభల్లో చెప్తూ ఉన్నారు. ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చాక కూడా విచ్చలవిడిగా ఇసుక తవ్వకాలను కొనసాగించారు. దాంతో కోర్టు ఇంటర్వ్యూన్ అయింది, హైకోర్టు అయింది, సుప్రీంకోర్టు కూడా అయింది. ఇసుక తవ్వకాలను ఆపేసేయండి అని చెప్పి చెప్పింది. అయినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఇసుక తవ్వకాలు ఇప్పటికి కూడా ఆగిపోలేదు. అంటే ఇసుకలో జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి టీము, జగన్మోహన్ రెడ్డి బంధువులు, వాళ్ళకు సంబంధించినటువంటి స్నేహితులు ఏ విధంగా ఇసుకను దోచేశారు అనేది సర్వత్రా మనకు వినిపిస్తుంది. మీరే లెక్కేసుకోండి ఇసుకలో ఎంత దోపిడీ చేసి జరిగింది ఆంధ్రప్రదేశ్లో అనేది. ఓటు వేసే ముందు ఒక్క క్షణం మీరు ఇసుక దోపిడీ గురించి ఆలోచించి మీరు ఓటు వెయ్యాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ కాదు, జాతి సంపదగా గనులున్నాయి, మైనింగ్ ఉన్నాయి, ఇసుక ఇదంతా కూడా జాతి సంపద, ప్రజా సంపద. ఈ సంపద అంతా కూడా కేవలం ఒకళ్ళిద్దరికి వెళ్ళిపోతుంది. అది ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఇసుక దోపిడీ ఏ విధంగా జరిగిందనేది మొదటి నుంచి కూడా అనేకమైన న్యూస్ వచ్చింది. కానీ ఏమాత్రం అక్కడ ముఖ్యమంత్రి పట్టించుకోలేదు. సో ఇసుక దోపిడీని ఒక ఉదాహరణగా తీసుకొని మీరు ఓటు వేస్తే రాబోయేటువంటి రోజుల్లో కనీసం భవిష్యత్ తరాలకు మీరు నదీ గర్భాన్ని మిగిల్చినటువంటి వాళ్ళు అవుతారు. సో మీ ఇష్టం, మీరు ఆలోచించండి. నేనైతే ఉన్నటువంటి వాస్తవాలను కొన్ని